ఎంతో గొప్పదైన మన సనాతన హిందూ ధర్మంలో పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు, భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు అని ఈ విధంగా పద్దెనిమిది అనే సంఖ్యకి ఎంతో వైశిష్ట్యం ఉన్నది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల ఆస్తిక జనులందరికీ ఎంతో ఆదరపాత్రమైనటువంటి bhakthi tv ప్రారంభమై పద్దెనిమిది సంవత్సరాలను పూర్తి చేసుకొని పంతొమ్మిదవ సంవత్సరంలో అడుగు పెడుతూ ఉండడం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఈ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో ఈ bhakthi tv ద్వారా ప్రతిరోజు ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమముల యొక్క ప్రసారణ, ఎంతోమంది ధార్మిక ప్రవచనాల ప్రసారణ మొదలైనటువంటి కార్యములన్నీ కూడా అవిచ్ఛిన్నంగా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఈ విధంగా ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమములన్నింటినీ కూడా చేస్తూ జనులందరిలోనూ ఒక విశేషమైనటువంటి జాగరణని, ధార్మికమైన జాగరణని తీసుకురావడం అనేది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఇవాల్టి కాలంలో ఇదివరకటి కంటే కూడా జనాల్లో ధార్మికమైనటువంటి జాగరణ ఇంకా ఇంకా పెరుగుతూ ఉండడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది మన ధర్మానికి ఎంతో శుభ సూచకం. కాబట్టి ఈ ధార్మికమైనటువంటి జాగరణ ఇదే విధంగా ఇంకా ఇంకా కూడా జరగాలి, అభివృద్ధి చెందుగాక చెందాలి. ఈ కార్యంలో bhakthi tv ద్వారా చేయబడినటువంటి ఒక ప్రయత్నం ఎంతో ప్రశంసనీయం అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఈ ధార్మిక జాగరణ అనేది ఏదైతే ఉందో ఇది ఇదే విధంగా కొనసాగి ఇంకా ఇంకా ప్రతి మనిషిలోనూ ఈ ధార్మికమైనటువంటి జాగరణ చక్కగా జరిగి అందరూ కూడా ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవాలి, దీన్ని చక్కగా ఆచరించాలి, శ్రేయోవంతులు అవ్వాలి.
ఈ ధార్మికమైనటువంటి జాగరణ ఇదే విధంగా జరిగి ఎలాంటి ఒక స్థితి రావాలి అనంటే, ఇదివరకటి కాలంలో ఎవరైనా ఈ ధర్మాన్ని, ఈ పరంపరని, మన దేవతల్ని నిందించినప్పుడు మన వాళ్ళందరూ కూడా బాధపడుతూ ఉండేవాళ్ళు. అయ్యో మా దేవుళ్ళని, మా పరంపరని ఇలా అనేశాడే, వీళ్ళెవరో ఇలా అనేశారు, ఇలా నిందిస్తున్నారే అని బాధపడుతూ ఉండేవారు. అయితే శీఘ్రంగా ఎటువంటి ఒక స్థితి రావాలి అనంటే ఈ ధార్మికమైనటువంటి జాగరణ చక్కగా జరిగి ఎవరైనా మన ధర్మాన్ని నిందించినప్పుడు మనం బాధపడడం మానేయాలి, వాళ్ళు పశ్చాత్తాపపడేలాగా మనం చెయ్యాలి. మనం బాధపడే పడే రోజులు పోయి వాళ్ళు పశ్చాత్తాపడేటటువంటి రోజులు రావాలి. అయ్యో నేను తప్పుగా అలా అన్నానే, నేను అలా అనకుండా ఉండాల్సింది అని వాళ్ళు పశ్చాత్తాపపడాలి. అటువంటి జాగరణ జనాల్లో రావాలి. చెప్పవలసినటువంటి విషయాలన్నింటినీ కూడా చక్కగా మనం జనాలకు తెలియజేసినప్పుడు ఆ జాగరణ అనేది దానంతటదే వస్తుంది. అప్పుడు ఎవరు ఈ ధర్మాన్ని నిందించినా కూడా ఆ మాటలకి విలువ అనేది ఉండ లేకుండా పోతుంది. అప్పుడు అన్నటువంటి వాళ్లే పశ్చాత్తాపడతారు, నేను ఇలా అనకుండా ఉండాల్సింది, నేను పెద్ద తప్పు చేశాను అనేటటువంటి భావన వాళ్ళకి రావాలి. మనం ఎప్పుడూ కూడా బాధపడకూడదు, ఎందుకంటే మనం చాలా గొప్ప పరంపరలో ఉన్నాం కాబట్టి మనం బాధపడే రోజులు పోవాలి, వాళ్ళు పశ్చాత్తాపడేటటువంటి రోజులు శీఘ్రంగా రావాలి. కాబట్టి ఈ దిశగా ఇంకా ఇంకా విశేషంగా ఈ ఛానల్ ద్వారా కార్యములు జరుగుగా కానీ ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలను తెలియజేస్తూ, ఈ శుభ సందర్భంలో ఈ bhakthi tv యొక్క నిర్వాహకులు, ఉద్యోగులు, కార్యకర్తలు, సమస్త వీక్షకులకి కూడా శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల, అదేవిధంగా పరమ పూజ్యులు ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులైనటువంటి మా గురువర్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి కృపా కటాక్షముతో సకల శ్రేయస్సులు లభించుగాక అని ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం.